Target municipals, topic districts. మీ మీద ఒట్టు, మీరు హస్తానికి ఓటేస్తే మీ జిల్లా ఫట్టు అంటోంది brs. మీకు మీ జిల్లా మీద ప్రేమ ఉంటే, మీ జిల్లా ఉండాలి అంటే బీఆర్ఎస్కే ఓటేయాలి అంటోంది. మరోవైపు అసలు జిల్లాల పునర్విభజన టాపిక్కే లేదంటోంది అధికార పార్టీ. మున్సిపల్ ఓట్ల కోసం brs లేనిపోని లొల్లి పుట్టించింది అని మండిపడుతోంది.
మున్సిపల్ ఎన్నికల వేళ జిల్లాల పునర్విభజన గోల మొదలైంది. కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లాలను కుదిస్తుందన్న విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తుంది brs. ఉమ్మడి మెదక్, వరంగల్, కరీంనగర్, మహబూబ్ నగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాల్లో కొన్ని జిల్లాలను తొలగిస్తారని ఆరోపిస్తోంది brs. మున్సిపల్ ఎన్నికల్లో జిల్లాల పునర్విభజన అంశాన్నే ప్రచారాస్త్రంగా మలుచుకుంది. మీ జిల్లా మీకు కావాలంటే బీఆర్ఎస్కే ఓటు వేయాలంటోంది.
మెదక్లో ఎవరైనా కాంగ్రెస్ పార్టీకి ఓటేయడం అంటే మన జిల్లాను మనం వద్దనుకోవడమే. మన జిల్లా రద్దు చేస్తానన్న revanth reddy కి ఓటేయడం అంటే మన ఏల్తో మన కన్ను పొడుచుకోవడమే. మెదక్ జిల్లా ఉండాలనా పోవాలనా? ఉండాలనా పోవాలనా? ఉండాలంటే కారు కోటేయాలి, కాంగ్రెస్ చిత్తు చిత్తుగా ఓడగొట్టాలి. అప్పుడు మన జిల్లాల తెరువు రాడు. మన జిల్లా తెరువు రేవంత్ రావద్దంటే, రేవంత్ జ్ఞానోదయం కావాలంటే కాంగ్రెస్ పార్టీని ఓడించాలని చెప్పి నేను మెదక్ ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నా.
జిల్లాలను రద్దు చేస్తే మరో ఉద్యమం తప్పదన్నారు BRS working president KTR. Telangana రాష్ట్రంలో 33 జిల్లాలు ఉండాలంటే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ను ఓడించాలన్నారు.
మరి అధికార వికేంద్రీకరణ వైపు kcr గారు అడుగులు వేస్తే మీరు జిల్లాలను ఎత్తివేస్తామంటే తప్పకుండా మీకు తగిన రీతిలో బీఆర్ఎస్ఏ బుద్ధి చెప్తుంది. ఆ పోరాటానికి మేమే నాయకత్వం వహిస్తాం. kcr గారి ఆనవాళ్లను చెరిపేయాలని మీరు అనుకుంటే తప్పకుండా మరి ప్రజలందరినీ కూడగట్టుకుని ప్రతిఘటనకు టీఆర్ఎస్ఏ నాయకత్వం వహిస్తుందని చెప్పి కూడా వారిని హెచ్చరిస్తూ ఈ తుగ్లక్ కార్యక్రమాలను మానుకోమని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ, డిమాండ్ చేస్తూ.
brs జిల్లాలపై దుష్ప్రచారం చేస్తుందన్నారు డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క. ప్రస్తుతం జిల్లాల జోలికి వెళ్లబోమన్నారు. దీనిపై లేనిపోని ప్రచారం తగదన్నారు.
అసలు ఆ సమస్య లేదు, దాని మీద చర్చ లేదు. చర్చ లేని అంశాన్ని ముందు తీసుకొని వచ్చి గందరగోళం సృష్టించడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి చర్చ లేదు, ఆలోచన కూడా లేదు.
జిల్లాల విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని brs చెబుతుంటే ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కాంగ్రెస్ నేతలు చెబుతున్నారు.